Purna Farms. Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది Pebbair eddula santha. వేసిన పళ్ళు? ఇది రెండు పళ్ళు అవతలది, అవతలదేమో పాల పళ్ళ కోడనంట, ఇది రెండు పళ్ళ కోడనంట. ఏం రేటు ఉన్నాయి? లక్ష ఐదు వేలు. పోతాయా పని? యా ఊరు మనది? బొల్లారం, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఎనభై ఐదు వేలు అడుగుతున్నారు. నీవెంత ఉన్నావు మరి? తొంభై ఐదు అయితే ఇస్తావు. మామూలుగా పోతాయా బాగోతాయా పని? మామూలుగా అల్కాగా పోతున్నాయి. నెంబర్ చెప్పు ఒకసారి. సెల్ లేదంట ఈ పెద్ద మనిషితోనే, నెంబర్ అయితే అవైలబుల్ లేదు ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో ధరలు అనేవి ఇట్లున్నాయి మరి.